రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదేనండి, ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ప్రస్తుతం మనం అయితే స్తంభించిపోయిన ట్రాఫిక్ గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నాం. మనం ఇప్పుడు ibrahimpatnam దగ్గర అయితే ఉన్నాం. హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వచ్చే వాహనాల ఏ రకంగా వెళ్తున్నాయనేది మనం ఇక్కడ ఈ వీడియోలో చూడవచ్చు. ఈ వాహనాలతో విజయవాడ అంతా కూడా మొత్తం వాహనమయంగా మారిపోయింది. ఇవన్నీ కూడా గోదావరి జిల్లాలకి, అదేవిధంగా గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాలకి వచ్చే వాహనాలు హైదరాబాద్ నుంచి ఇంకా వైజాగ్ వెళ్ళే కావచ్చు, శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ప్రజలందరూ కూడా పండక్కి పెద్ద ఎత్తున ఈ రకంగా అయితే గోదావరి జిల్లాలకు తరలి రావడం వల్ల ఈ రకంగా ట్రాఫిక్ జామ్ అయితే ibrahimpatnam దగ్గర అయితే ఏర్పడింది. హైవే కాకుండా పక్కన పెట్రోల్ బంకులోకి సర్వీస్ రోడ్డు ఒకటి ఉంటే అందులో కూడా వెళ్ళిపోయి ఈ రకంగా లైన్ కట్టేసి వాహనాలు అయితే పెద్ద ఎత్తున దుమ్ము ధూళి వెదజల్లుతూ చాలా పెద్ద సంఖ్యలో అయితే బారులు తీరైతే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఈ రకంగా అయితే ట్రాఫిక్ జామ్ అయితే ఎక్కడెక్కడ చిన్న సందు కనిపిస్తే ఆ సందులో నుంచి అయినా వెళ్ళిపోవచ్చు అని చెప్పని ఎక్కడ పడితే అక్కడ దూరేస్తున్నారు. విజయవాడ వచ్చే దారులు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నాం కాబట్టి దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇవంతా కూడా హైదరాబాద్ వెళ్ళే ట్రాఫిక్. మనం బస్సును చూడొచ్చు, ఖాళీగా ఒక్కరు కూడా లేకుండా అయితే వెళ్ళిపోతుంది. ఈ వైపునేమో ఖాళీగా ఉంది, ఆ వైపునేమో ట్రాఫిక్తో ఇబ్బందిగా ఉంది. ఈ ibrahimpatnam రింగ్ దగ్గర మాత్రం అటు నుంచి ఇటు వచ్చి, ఇటు నుంచి అటు వచ్చి వెహికల్ అన్నీ కూడా హైదరాబాద్ నుంచి, ఇవన్నీ కూడా హైదరాబాద్ నుంచి వచ్చే వెహికల్. వీటి వల్ల ఇక్కడ స్థానిక వెహికల్కి కూడా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే ఇవి లోకల్గా మన హైదరాబాద్ రూట్లోకి వెళ్తున్నా కూడా హైదరాబాద్ నుంచి వచ్చే వెహికల్ రద్దీ వల్ల చాలా పెద్ద ఎత్తున అయితే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడుతుంది. చాలామంది వీడియో చూసి అయితే వెళ్తున్నారు. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఒక లైక్ అయితే చేస్తే వాళ్ళకు కూడా ఉత్సాహంగా ఉంటుంది అన్నది మాత్రం మర్చిపోతున్నారు. ఎందుకంటే లైక్ అయితే ఏమీ ఖర్చు అవ్వదు, కామెంట్ చేస్తే మరింత సమాచారం మీకు వచ్చి చేరడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు ఒక డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేసినప్పుడు వీలైనంత వరకు వాటిని వాళ్ళకి ఇది చేయాలి అనే ప్రయత్నం అయితే చేస్తున్నాం. అంటే దాన్ని క్లియర్ చేయాలి అనే ప్రయత్నం అయితే నేనైతే చేస్తున్నాను వ్యక్తిగతంగా. ఇక్కడ మనమంతా కూడా చూసేదంతా కూడా హైదరాబాద్ నుంచి స్పెషల్ బస్సులు ఇవన్నీ కూడా వస్తున్నాయి. అక్కడ స్పెషల్ బస్సులు పైన కూడా రాస్తారు స్టాఫ్ not allowed. ఇది special bus staff not allowed అని కూడా రాసేస్తాను. ఎందుకంటే ఆర్టీసీలో పనిచేసే సిబ్బంది అంతా కూడా ఈ టైంలోనే ఎక్కితే ఆ టికెట్లకి ఇదే వద్దన్న ఇదిలో స్టాఫ్ not allowed అని ఒక బోర్డు కూడా పెట్టేస్తారు. ఇవంతా కూడా ఇందులో ఎల్బోర్డు వాళ్ళు ఉన్నారు, లేదంటే ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా ఎవరున్నా సరే ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ అయితే భారీ ఎత్తున ఏర్పడింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు స్ట్రైట్గా వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్ళాల్సి ఉంటే ఇక్కడ తెలియక కొంతమంది ఇప్పుడు మన స్ట్రైట్లో ఇటు వచ్చిన వాళ్ళు స్ట్రైట్గా వెళ్ళడం అనేసి లెఫ్ట్ టర్నింగ్ అయితే తీసుకుంటున్నారు. లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటే భద్రాచలం రోడ్లోకి వెళ్ళిపోతుంది. అలా భద్రాచలం రోడ్లో కట్ అయ్యి మళ్ళీ వెంటనే తిరగడం ఇటువంటివన్నీ కూడా జరుగుతుంది. ఎందుకంటే అక్కడ గూగుల్ మ్యాప్ ఏదో చూసుకుంటూ వెళ్తున్నారు. ఇలా లెఫ్ట్ తీసుకోగానే మళ్ళీ రైట్కి కనిపిస్తుంది. ఈ లెఫ్ట్ వెళ్ళడం అనేసి ఎట్లా తీసుకుంటున్నారు, జస్ట్ మళ్ళీ వెంటనే రైట్కి తిరుగుతుంది అనమాట. ఆ సందర్భాలు కూడా మనం ఇక్కడైతే ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఈ రకంగా అయితే ఉంది. కాబట్టి ఈ ట్రాఫిక్లో వచ్చేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వెహికల్ కండిషన్లో ఉండేలా చూసుకోండి. ఫ్యూయల్ ఎంత మనం ఎన్ని కిలోమీటర్లు వచ్చింది, విజయవాడ ఎంత కొట్టిస్తే వెళ్ళిపోయేది, లేదంటే నేను ఎంత దూరం వెళ్తానో కాబట్టి ఆ ఎదరెక్కడో చూసుకుందాం అన్న అటువంటి ఆలోచనలు అయితే మాత్రం పెట్టుకోవద్దు. ఫ్యూయల్ మాత్రం ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. ట్రాఫిక్ జామ్ ఎప్పుడు అవుతుంది, ఎందుకు అవుతుంది, ఎలా అవుతుంది అన్నది మాత్రం ఇక్కడ ఏమీ తెలియట్లేదు. కనుక ఫ్యూయల్ అనేది ఇదిగా ఉండేలా చూసుకోండి. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం డ్రైవ్ చేయండి. ఎందుకంటే బంపర్ టు బంపర్ ట్రాఫిక్ అనేది చాలా ప్రాంతాల్లో అయితే ఉంది. తర్వాత చాలామంది విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డుకి వెళ్ళాలని చెప్పని అనుకుంటా ఇక్కడ లెఫ్ట్ టర్నింగ్ అయితే తీసుకున్నారు. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ అయితే ibrahimpatnam దాటిన తర్వాత మనకి గుంటుపల్లి వస్తుంది. గుంటుపల్లి దాటిన తర్వాత మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు కనిపిస్తుంది. నా ఛానల్లో దాని వీడియోలు కూడా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఏంటంటే మనకి విజయవాడకి ముందు నాకు గుంటుపల్లి దాటిన తర్వాత నల్లకుంట దగ్గర మనకి రోడ్డుకి అడ్డంగా అయితే పెద్ద వంతెన అయితే కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మనకి బోర్డులు అయితే పోలీసు వారు ఏర్పాటు చేశారు. ఏలూరు, గన్నవరం, ఇంకా గోదావరి జిల్లాలకు వెళ్ళే వాళ్ళు ఇటే వెళ్ళండి అని చెప్పని. వాటిని చూసుకుని అయితే మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ప్రయాణం చేయవచ్చు. ఇదంతా కూడా లోకల్ ట్రాఫిక్ ఇది. చాలామంది ఏంటంటే పాపం ఇక్కడ రింగ్లోకి వచ్చిన తర్వాత కూడా ఇటు వెళ్ళాలో తెలియక రింగ్లో కూడా ఒక రౌండ్ వేసే పరిస్థితి కూడా ఉన్నది. లారీ వాళ్ళు కావచ్చు, వెహికల్ వాళ్ళు కావచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అంటే ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలనుకుంటున్నారు, స్ట్రైట్గా వెళ్ళాల్సింది కాస్తని. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అది ఇక్కడ చూస్తే మీరు చూడొచ్చు, కొన్ని వెహికల్ అటు వెళ్తున్నాయి. అటు వెళ్ళి మళ్ళీ అక్కడ అటు తిరిగి మళ్ళీ ఇటు వస్తున్నాయి. అంటే హైదరాబాద్ నుంచి వచ్చినాయి లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటున్నాయి, అటేమో అనుకుని వెళ్ళి మళ్ళీ ఇటు తిరుగుతున్నాయి. ఈ రకంగా కొన్ని వెహికల్ అయితే కన్ఫ్యూజ్ అవుతున్నాయి. దానివల్ల ఇతరులు కూడా ఇబ్బంది అయితే పడే పరిస్థితి ఉంటుంది. ఆ క్రమంలోనే కొంచెం ఈ రింగ్లోనే మళ్ళీ ఇంకో రౌండ్ అయితే వేస్తున్నారు అనమాట. కనుక ఒకసారి బిఫోర్ ముందుగానే చూసుకోండి మ్యాప్ ఇవన్నీ కరెక్ట్గానే. ఆ గూగుల్ మ్యాప్ నమ్ముకునే కన్నా దిక్కులు నమ్ముకున్న చాలా మంచిది. ఎందుకంటే మనం ఏ దిక్కుగా ప్రయాణం చేస్తున్నాం అన్న దాని మీద కూడా మన ప్రయాణం అనేది చక్కగా సాగడానికి అవకాశం ఏర్పడుతుంది. ఏదేమైనా కూడా ఈ సంక్రాంతి ప్రయాణం హ్యాపీగా జరగాలంటే రోడ్డు భద్రత పాటించి డ్రైవింగ్ ఉన్న వాళ్ళు, అంటే డ్రైవింగ్లో అనుభవం ఉన్న వాళ్ళు అవన్నీ కూడా సరిచూసుకుని ఎవరైతే మనకి బాగా డ్రైవ్ చేయగలరో అటువంటి వాళ్ళు డ్రైవ్ చేసి ప్రయాణం చేస్తే క్షేమంగా అయితే గమ్యం చేరుకోవచ్చు. లేదంటే మధ్యతరలో ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి సర్కిల్ దగ్గర అయితే అటు నుంచి ట్రాఫిక్, ఇటు నుంచి ట్రాఫిక్, ఎటు నుంచి వస్తుందో కూడా అర్థం కాని పరిస్థితులు కొన్ని చోట్ల ఉంటాయి. అలాంటప్పుడు ఇబ్బంది పడే పరిస్థితులు అయితే ఉంటాయి. కాకపోతే ఇక్కడ పోలీసు వారైతే వాళ్ళు అన్ని వైపులా ఉండి ట్రాఫిక్ నియంత్రిస్తున్నారు కాబట్టి ఇంత సాఫీగా అయితే సాగుతుంది. లేదంటే ఇంకా చాలా అస్తవ్యస్తంగా అయితే ఉండే పరిస్థితి. సో పోలీసు వారు అయితే చాలా వరకు ట్రాఫిక్ జామ్ లేకుండా చూస్తున్నారు. ఆ విషయంలో వాళ్ళనైతే మెచ్చుకోక తప్పదు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తోలుకుంటూ వెళ్తే చాలా పెద్ద మొత్తంలో ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది. అది స్థానికంగా ఉన్న ట్రాఫిక్ కావచ్చు, బయట నుంచి వచ్చిన ట్రాఫిక్ కావచ్చు.
ఈ రకంగా అయితే ibrahimpatnam రింగ్ దగ్గర అయితే ట్రాఫిక్ జామ్ అయితే ఉంది. చాలా పెద్ద సంఖ్యలో అయితే వాహనాలు హైదరాబాద్ నుంచి ఇటు వస్తున్నాయి. పోలీసు వాళ్ళు నియంత్రిస్తున్నారు కాబట్టి ఈ రకంగా అయితే వెళ్తున్నాయి. లేదంటే పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్, ఇంకా పెద్ద మొత్తంలో ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది. కానీ పోలీసు వారి సహకారంతో చాలా వరకు సాఫీగా అయితే వెళ్తుంది. కాకపోతే ibrahimpatnam రింగ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మాత్రం పెద్ద ఎత్తున ట్రాఫిక్ అయితే అక్కడ నిలిచిపోవడం అయితే జరుగుతుంది. కారణం ఏంటంటే ఇక్కడ అన్ని రోడ్లను కవర్ చేస్తా ట్రాఫిక్ నియంత్రిస్తున్నారు. కానీ హైదరాబాద్ నుంచి పెద్ద మొత్తంలో వెహికల్ రావడం వల్ల ఆ రోడ్లో అయితే కొంచెం ట్రాఫిక్ జామ్ అయితే ఉంటుంది. కనుక మీరంతా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆవేశపడిపోయి హార్న్లు కొట్టుకుంటే మీకు తలకాయ పోటు, పక్క వాళ్ళు తలకాయ పోటు తప్ప ఏమి ఉండదు. ఇక్కడ చూడండి, విజయవాడ స్పెషల్ బస్సులు అది పక్కనే ఉన్న గ్రామాల నుంచి వెళ్తున్నాయి, హైదరాబాద్ లాంటి నగరాల నుంచి కూడా వస్తున్నాయి. ఏదేమైనా కూడా మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటించి క్షేమంగా గమ్యం చేరదాం. ఆవేశపడి ఏదో తొందరగా వెళ్దామన్న టైప్లో డ్రైవింగ్ ఏదో చేయొద్దు. విజయవాడ వెస్ట్ బైపాస్ గోదావరి జిల్లాల వాళ్ళకైతే అందుబాటులో ఉంది. దానికి సంబంధించిన లింక్ కూడా నేను ఈ వీడియో కింద అయితే ఇవ్వడం జరుగుతుంది. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.